అంటే ఎవరైనా సరే ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సిందే, తప్పదు. ఇది మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవి రాకపోతే మీకు english రాదు అనేటువంటిది మాత్రం మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. దీన్నే మనం వెర్బ్ ఫామ్స్ అని చెప్పి అంటాం. మనం ఎక్కువగా వాడే వాటిలో ఎక్కువగా మనకి ఒక హండ్రెడ్ వెర్బ్స్ దాకా ఉంటాయి, హండ్రెడ్ వెర్బ్స్ ఉంటాయి. ఈ హండ్రెడ్ వెర్బ్స్ మీరు బాగా మీకు బాగా మగప్ చేయాలి, బైహార్ట్ చేయాలి. ఇవన్నీ కూడా ఇవి నోటికి టకటకా వచ్చేయాలన్నమాట. అప్పుడే మీకు english వస్తుంది అని చెప్పి మీరు అర్థం చేసుకోండి. రైట్, ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే వెర్బ్స్, వాటిలో ఉండేటువంటి ఫామ్స్, వెర్బ్స్ని ఎన్ని రకాలుగా డివైడ్ చేశాడు, అసలు వెర్బ్ అంటే ఏంటి, వెర్బ్ అంటే పని, పనికి సంబంధించినటువంటి వర్డ్స్ని మనం ఇంగ్లీష్లో వెర్బ్స్ అని చెప్పి అంటాం. Verbs are action words, verbs are action words, పనికి సంబంధించినవి. వాడు ఏం చేశారంటే ఇంగ్లీష్లో ఒక పనిని తీసుకొని ఒక పనిని తీసుకొని దాన్ని మూడు పార్ట్లుగా డివైడ్ చేశారండి. ఇక్కడ చూడండి, గో.